Hello everyone, welcome back to the Harshith D S C classes. ఈరోజు మనము ఈ వీడియోలో వచ్చేసి ఏపీ ప్రభుత్వము నిరుద్యోగులకైతే ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సో అది ఏంటి అనేది మనము ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిందండి. ప్రభుత్వ ఉద్యోగాలకు వయోపరిమితి పెంపు. యూనిఫామ్ సర్వీస్కి వచ్చేసి రెండేళ్లు పెంచారు. నాన్ యూనిఫామ్ ఉద్యోగాలకు భారీగా ఎనిమిదేండ్ల వరకు మీకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇచ్చిందండి. సో ఏపీపీఎస్సి అలాగే ఇతర నియామక సంస్థల రిక్రూట్మెంట్లకు ఈ సడలింపు అయితే ఉంటుందన్నమాట. సో ఎంతవరకు అంటే ఈ ఏడాది సెప్టెంబర్ లోపు జరిగే నియామకాలకు వర్తింపు అనేసి ఇచ్చారండి. సో క్లియర్గా చూడండి, కొంతమందికి మాత్రమే ఏజ్ అయితే పెంచారండి. అంటే కొన్ని జాబ్స్కి మాత్రమే ఏజ్ పెంచారు, అన్ని జాబులకైతే ఏజ్ అయితే పెంచలేదండి. సో వేటికి ఏజ్ మనకు ఎక్స్టెండ్ చేశారు, వేటికి చేయలేదు అనేది నేను ఇక్కడ చెప్తాను, క్లియర్గా అయితే చూడండి. సో ఇక్కడ నిరుద్యోగులకు ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. ఏపీపీఎస్సి అలాగే ఇతర సంస్థల నియామకాలు చేపట్టే ఉద్యోగులకు వయోపరిమితి భారీగా పెంచుతూ నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఈ మేరకు ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ మంగళవారం అయితే ఉత్తర్వులను జారీ చేశారు. యూనిఫామ్ సర్వీస్ రిక్రూట్మెంట్స్ ఉండి వాళ్ళకు వచ్చేసి రెండేళ్ళు అయితే పెంచారండి వయోపరిమితి. అంటే మనకు సెప్టెంబర్ లోపు ఏవైనా నోటిఫికేషన్స్ వేస్తే వీళ్ళకి ఒక రెండు సంవత్సరాలు పొడిగింపు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే వీటికి ఒక థర్టీ ఇయర్స్ ఏజ్ అనుకోండి, సో థర్టీ టూ ఇయర్స్ వరకు ఎవరైనా రాసుకోవచ్చు అనమాట. ఆ విధంగా వీళ్ళకు రెండేళ్ళు పెంచడం జరుగుతుంది. నెక్స్ట్ నాన్ యూనిఫామ్ ఉద్యోగాలకు వచ్చేసి ముప్పై నాలుగు ఏళ్ల నుంచి ఏకంగా నలభై రెండు ఏళ్లకు పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. అంటే ఇంతకుముందు ఈ నాన్ యూనిఫామ్ ఉద్యోగాలకు వచ్చేసి ముప్పై నాలుగు వరకే ఏజ్ లిమిట్ అనేది ఉండేది. సో దాన్ని నలభై రెండు ఏండ్లకైతే పెంచడం జరిగింది. ఎప్పటి వరకు అంటే మనకు ఇది వచ్చేసి అన్ని ఎగ్జామ్లకి ఏమి ఉండదండి. మనకు సెప్టెంబర్ లోపు ఏవైనా నోటిఫికేషన్ వేసారనుకోండి, ఇప్పుడు జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వీటల్లో అన్నమాట. ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పైవ తేదీ లోపు జరిగే పరీక్షలకు ఈ వయోపరిమితి పెంపు అనేది వర్తిస్తుందన్నమాట. నెక్స్ట్ నవంబర్లో ఏమైనా నోటిఫికేషన్స్ వేస్తే ఇలాంటి సడలింపు ఏమీ ఉండదండి. ఏపీ పబ్లిక్ సర్వీస్ కమిషను ఇతర నియామక సంస్థల ఆధ్వర్యంలో జరిగే అన్ని నాన్ యూనిఫామ్ వాటికండి. సో ఎవరు అంటే మిగిలినవి అంటే వేటికి సంబంధించి కాదు అంటే రాష్ట్ర మరియు సబార్డినేట్ సర్వీస్ రూల్స్లలో లేదా సంబంధిత స్పెషల్ అడ్హాక్ రూల్స్లలో శారీరక ప్రమాణాలకు నిర్దేశించిన పోలీస్ కానీ, ఎక్సైజ్ కానీ, అగ్నిమాపక, అలాగే జైళ్ళు, అటవీ శాఖ, రవాణా శాఖ ఉద్యోగుల వంటి యూనిఫామ్ సర్వీసుల పోస్టులకు వయసు పెంపు నియ నియమము వర్తించదని స్పష్టం చేశారు అండి.
ఇక్కడ మీకు ఆల్రెడీ యూనిఫామ్ సర్వీస్లకు వచ్చేసి మీకు పెంచడం జరిగింది కదా. సో అది దాంట్లో ఎవరు రారు అంటే ఈ ఉద్యోగాలన్నీ రావండి. పోలీసు, అలాగే ఎక్సైజ్ కానీ, అగ్నిమాపక, జైళ్ళు, అటవీ శాఖకు సంబంధించి, రవాణా శాఖ ఉద్యోగాల వంటి వాటికి వచ్చేసి ఎటువంటి వయసు పెంపు అనేది లేదండి. వీరందరికీ రెండేళ్ల పాటు గరిష్ట వయోపరిమితిని అయితే పెంచారు. ఇది కూడా సెప్టెంబర్ వరకే వర్తి వర్తిస్తుందండి. సో ఈ మధ్య కాలంలో ఉద్యోగాలకు సంబంధించి ఎలాంటి ప్రభుత్వ నోటిఫికేషన్ విడుదలైనా ఈ వయోపరిమితులు వర్తిస్తాయని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయితే పేర్కొనడం జరిగిందనమాట. సో ఇక్కడ స్టేట్ అలాగే సబార్డినేట్ సర్వీస్ రూల్స్ పంతొమ్మిది వందల తొంభై ఆరులోని రూల్ పన్నెండు ప్రకారము కేటగిరీలకు కూడా గరిష్ట వయోపరిమితి కంటే ఎక్కువ వ వయోపరిమితిని అనుమతించారనమాట. సో ఇది అండి, చూశారు కదా, వయస్సు మీకు ఏజ్ రిలాక్సేషన్ అనేది పెంచడం జరిగింది ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే ఈ మధ్యలో మనకు నోటిఫికేషన్స్ అనేది ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అన్నీ కరెక్ట్గా లేవు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది మనకు ఇవ్వడం జరుగుతుందండి. సో ఎప్పటి వరకు అంటే ఓన్లీ సెప్టెంబర్ లోపు ఏ ఎగ్జామ్స్కి అయితే నోటిఫికేషన్ ఇస్తారో వాటన్నిటికీ మీరు అప్లై చేసుకున్నట్లయితే మీకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి మనకు ఎటువంటివి వేసినా కూడా, ఎటువంటి ఉద్యోగాలకు వేసినా కూడా సెప్టెంబర్ తర్వాత అయితే ఎవరికి వర్తించదు అనేసి కూడా మెన్షన్ అయితే చేయడం జరిగిందండి. సో ఇప్పుడు డిఎస్సి రాసే వాళ్ళకు కూడా మీకు డిఎస్సి ఇప్పుడు వేస్తారు కదండి. సో చాలామంది ఏంటంటే మాకు ఏజ్ అనేది అయిపోయింది అంటూ ఉంటారు కదా. సో వాళ్ళు కూడా రాసుకునే విధంగా అయితే మనకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుందండి. సో ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందండి. ఏజ్ వల్ల మనకు గవర్నమెంట్ జాబ్స్ రాసుకోవడానికి ఈ సెప్టెంబర్ లోపు అయితే మనకు ఒక మంచి శుభవార్త అని చెప్పచ్చు. సో ఇది అండి దీనికి సంబంధించింది.